సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని శిరిడి సాయి కాలనీలో పదవ వార్డు కౌన్సిలర్ బోయిని బాలమణి బాలరాజు ఆధ్వర్యంలో బోనాల పండుగ ఎంతో అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఉదయం నుండి అమ్మవార్లకు అభిషేకం అనంతరం అమ్మవారికి బోనాలు, తొట్టెల నైవేద్యాలు సమర్పించడం జరిగింది. ఈ సందర్భంగా బోయిని బాలరాజు మాట్లాడుతూ ఈ పోచమ్మ తల్లి టెంపుల్ గత పదహారు సంవత్సరాల నుంచి అమ్మవారికి బోనాలు సమర్పిస్తూ ఉన్నాం. అలాగే గుడి పునర్నిర్మాణానికి సహకరించిన స్థానిక ఎమ్మెల్యే, చైర్మన్, అలాగే కాలనీ వాసులు, మా కమిటీ మెంబర్స్ సహకారంతో గుడి పునర్నిర్మాణం చేసుకోవడం కూడా జరిగిందని, అలాగే అమ్మవారి ఆశీస్సులు ప్రతి ఒక్కరి మీద ఉండాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా ఆ అమ్మవారిని కోరుకుంటున్నామని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో కమిటీ మెంబర్స్, కాలనీ వాసులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
పోచమ్మ ఆషాఢ మాసంలో తెలంగాణలో పోచమ్మ పండుగ ప్రతిసారి అంగరంగ వైభవంగా చేసుకుంటాం షిరిడి సాయి కాలనీలో. అదేవిధంగా ఒక పదహారు సంవత్సరాల నుంచి ఒక చిన్న గురు గుడి ఉండేది. దాంట్లో ఒక ఇద్దరు మనుషులు వెళ్ళి చేసుకోవడానికి కూడా ఇబ్బందిగా ఉండేది. కాబట్టి మా ఎమ్మెల్యే గారి సహాయక సాయంతో మా కమిటీ సభ్యులు, మా కాలనీ వాసులు అందరూ కూడా కష్టపడి ఈ యొక్క గుడి నిర్మాణము భారీ ఎత్తున చేసుకొని మొన్ననే ఒక నెల కింద అమ్మవారిని పెట్టడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఆషాఢ మాసం కాబట్టి ఈరోజు బోనాలతో అత్యద్భుతంగా వచ్చిన భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని సహాయ సహకారాలతో సాయి కాలనీ వాసులు, కమిటీ సభ్యులు, ఫ్రెండ్స్ అందరం కలిసి కూడా ఈ యొక్క బోనాల పండుగ బ్రహ్మాండంగా జరుపుకుంటున్నాం. మరొకసారి కూడా మా ఎమ్మెల్యే గారికి మా కాలనీ తరపున, మా కమిటీ తరపున, అందరి తరపున కూడా ధన్యవాదాలు. ఎందుకంటే మేము అనుకున్న తొందరలో బ్రహ్మాండమైన గుడి కట్టించినందుకు ఎమ్మెల్యే గారికి మరొకసారి thank you చెప్తూ, అదేవిధంగా తెలంగాణ ప్రజలందరూ కూడా ఆ పోచమ్మ తల్లి ఆయురాగ్యాలతో అందరినీ మంచిగా చూసుకోవాలని కోరుకుంటూ జై పోచమ్మ తల్లికి. ఉదయము ఐదున్నర గంటలకి అభిషేకం ఉంటుంది. అభిషేకం అనంతరము అమ్మవారి అలంకరణ జరుగుతుంది. అలంకరణ తర్వాత నైవేద్యము, ఊరబోనము చేసి ఆ విధంగా వచ్చిన భక్తి ఇక్కడ చుట్టూ ఇంచుమించు ఒక ఇరవై కాలనీల పబ్లిక్ ఇక్కడ వస్తారు.